గౌరవనీయులు ఆర్థిక శాఖ మాత్యులు భట్టి గారు, క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ మధు గారు, పెద్దలు సాయి గారు, కైలాష్ గారు, ప్రియమైన పత్రికా విలేకరులు, పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం. భట్టి గారు, రేపు జరుగుతున్నటువంటి ఆరో తారీఖున తుక్కుగూడలో రాజీవ్ గాంధీ ప్రాంగణంలో జరిగేటటువంటి మేనిఫెస్టో రిలీజ్కి సంబంధించినటువంటి బహిరంగ సభ గౌరవ రాహుల్ గాంధీ గారి యొక్క సమావేశానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ, ఎన్నికల ముందు సెప్టెంబర్ పదిహేడున జరిగినటువంటి సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీల యొక్క రిలీజ్ కార్యక్రమం ఎంత మహా అద్భుతంగా జరిగిందో అంతకంటే మిన్నగా ఈనాడు రాహుల్ గాంధీ గారి సమావేశం జరగాలని చెప్పి ఈనాడు పిఎస్సి మీటింగ్లో సభ్యులందరికీ కూడా నిర్దేశించడం జరిగింది. దాని ప్రకారంగా శ్రేణులన్నింటినీ ఉత్తేజపరిచి ఈ ప్రభుత్వం వంద రోజుల పరిపాలనలో సాధించినటువంటి ఆరు గ్యారెంటీల అమలుతోటి పాటు భారతదేశంలోనే వంద రోజుల్లోనే ఒక మంచి ప్రభుత్వం, సంక్షోభంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని సంక్షేమ దిశగా తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి దేశవ్యాప్తంగా జాతీయ నాయకులు పొగిడే స్థితికి ఈనాడు తెలంగాణ ప్రభుత్వం తీసుకురాగలిగామంటే అదొక కమిట్మెంట్ తోటి ప్రజలు ఇచ్చినటువంటి ఆ యొక్క ఆశీర్వాద ఫలితంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కమిట్మెంట్ తోటి చేస్తున్న ప్రభుత్వాన్ని గుర్తించకుండా అధికారం కోల్పోయామనేటటువంటి ఒక దుగ్ధతోటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొట్టమొదటిసారి వాళ్ళ జీవితంలో వరి పొలంలోకి వెళ్ళినటువంటి సంఘటన కేటీఆర్ గారి జీవితంలో మూడు రోజుల క్రితం జరిగింది. అంటే తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు, మీ గతం ప్రభుత్వంలో మీరేం చేశారో ఈరోజు మళ్ళీ మీరు ఏం మాట్లాడుతున్నారు. ప్రకృతి వికటించి వర్షాభావ పరిస్థితులు నెలకొన్నటువంటి కరువులో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఇంకా అధోగతి పాలు చేసినటువంటి మీ గత ప్రభుత్వం యొక్క లీలలు, తక్కువ వర్షపాతం ఉన్నప్పుడు శ్రీశైలం నాగార్జున సాగర్కి నీళ్లు రానున్నప్పుడు మీరు మొదటి పంటకే నీళ్ళు ఇవ్వాల, అంటే వానాకాలం పంటకే నీళ్ళు ఇవ్వనటువంటి ఆ పాలకులు రెండో పంటకి నీళ్ళు ఇవ్వలేదని నెపం ఈ ప్రభుత్వం మీద నెట్టడం అంటే మీరెంత దుర్బుద్ధితోటి, ఎంత దుగ్ధతోటి, ఎంత అధికారం కోల్పోయినటువంటి బాధతోటి మీరు మాట్లాడుతున్నారో మాకు అర్థమవుతుంది, ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. మొదటి పంటకే సాగర్లో నీళ్లు లేవని చెప్పి నీళ్లు ఇవ్వలేనటువంటి మీరు రెండో పంటకి నీళ్లు ఇవ్వట్లేదు, పొలాలు ఎండిపోయినాయి అని. పొలాలు ఎండిపోయినాయి కేవలం రైతులు బోర్ల కింద వేసుకున్నటువంటి పొలాల్లో గతంలో మాదిరిగా వారికి ఉన్నటువంటి వ్యవసాయ భూమిని సాగు చేసుకుంటే భూగర్భ జలాలు తగ్గిపోవటం వల్ల పూర్తి స్థాయిలో వాళ్ళు నీళ్లు పెట్టుకోలేకపోవటం మూలాన చివరి పొలాలు ఎండుతున్నటువంటి మాట వాస్తవం. మొన్న వడగళ్ల వానకు వచ్చినటువంటి మూడు నాలుగు జిల్లాల్లో వెంటనే ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని వాటిని ఎస్టిమేట్ వేసి నష్టపోయినటువంటి ప్రతి రైతుకి రేపో ఎల్లుండో నివేదిక వస్తుంది. నివేదిక రాగానే పదివేల రూపాయల చొప్పున ఆ రైతుల ఖాతాలో వేసేటటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంది. మీరు గత పది సంవత్సరాల్లో కూడా ఎప్పుడు ప్రకృతి వికటించిన వర్షాభావం వల్ల కానీ వరదల వల్ల కానీ దేనివల్ల నష్టపోయినా కూడా ఎప్పుడూ మీరు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వనటువంటి మీరు ఈరోజు రైతులకి పాతిక వేలు ఇవ్వాలని చెప్పేటటువంటి ఒక చేతగాని మాటలు, అంటే ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే మాటలు మాట్లాడుతున్నారంటే మీరు గతంలో ఉన్నటువంటి తప్పులు మళ్ళీ మీకే తగులుతాయి. కాబట్టి దయచేసి గౌరవంగా గతంలో మీరు చేయనటువంటి పనులన్నింటినీ కూడా ఈరోజు మా ప్రభుత్వాన్ని చేయాలని కోరుకోవటం మీ యొక్క అధికారం కోల్పోయిన దుగ్ధతోటి చేసే మాటలు తప్ప వాస్తవాలు కావు. అయినా సరే మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే నాలుగైదు సంవత్సరాలు రైతు బంధు ఇచ్చినటువంటి రోజులు మీరు చూస్తే పద్దెనిమిది పంతొమ్మిదిలో ఐదు నెలల పదకొండు రోజులు వేశారు రైతు బంధు. అదేవిధంగా పంతొమ్మిది ఇరవైలో నాలుగు నెలల పది రోజులు వేశారు. ఇరవై ఇరవై ఒకటిలో ఐదు నెలల పదహారు రోజులు వేశారు. ఇరవై రెండు ఇరవై మూడులో కూడా నాలుగు నెలల